No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన రెండు పెట్టలు అలాగే మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. క్లియర్గా రెండు కూడా నల్లకట్టు రసంగి పెట్టలు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి పెట్టలు, నల్లకట్టు అబ్రాసు లేదా నల్లకట్టు రసంగి అంటారు ప్రాంతాన్ని బట్టి. పెట్టలు రెండు కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ కలిగిన హెవీ సైజుకు సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి పచ్చకాకి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 21.5 22 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలుగా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 10 నెలల వయసు కల్లా పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 10 మంత్స్గా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మరో రెండు కోళ్ళకు సంబంధించి కూడా వివరాలు చెప్తాను. ఈ లోపు మన ఛానల్ ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎర్ర బ్రాసు, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 మంత్స్ ఏజ్ కలిగిన పట్టాగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడో కూడా వచ్చేసి పాల బ్రాసు, దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఈలోపు బ్రదర్కి అడ్రస్ చూసుకుందాం. బ్రదర్కి అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి బ్రదర్ కృష్ణ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. చివరి కోడ్ వచ్చేసి పాల అబ్రాస్ ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి పాల అబ్రాస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల వయసు కల కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 10 మంత్స్గా చెప్తున్నారు. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే మీకు బల్క్గా కావాలి అనుకుంటే మూడు పుంజులు రెండు పెట్టలు కలిపి 20,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పుంజులు రెండు పెట్టలు బల్క్గా 20,000 రూపాయలు చెప్తున్నారు. అలా కాకుండా విడివిడిగా తీసుకునే ఉద్దేశం ఉంటే పుంజు కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏ పుంజు కావాలనుకున్నా కూడా ఈచ్ వన్ వచ్చేసి 5,500 రూపాయలు చెప్తున్నారు. పెట్ట కాస్ట్ వచ్చేసి 2,500 రూపాయలు చెప్తున్నారు. పుంజు కాస్ట్ వచ్చేసి 5,500, పెట్ట కాస్ట్ వచ్చేసి 2,500. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే కృష్ణ గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు అయితే కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.